త్వరణం అనగా యాక్సిలరేషన్. పిల్లలు, ఇప్పుడు మనం త్వరణం అంటే ఏమిటో అర్థం చేసుకోవడానికి ఒక కృత్యాన్ని చేద్దాం. ముందుగా 1 మీటర్ పొడవుగల గొట్టం మరియు ఒక బంతిని తీసుకోండి. గొట్టం కోసం మీరు ఇంటి పైకప్పు నుండి నీటిని పంపించడానికి ఉపయోగించే పైపు యొక్క అర్ధవృత్తాకార గొట్టాన్ని తీసుకోవచ్చు. ఇప్పుడు గొట్టం యొక్క ఒక చివరను నేలపై ఉంచండి మరియు మరొక చివర్ని మీ చేత్తో కొంత ఎత్తులో పట్టుకోండి. ఇప్పుడు బంతిని గొట్టం యొక్క పైభాగం నుండి వదలండి మరియు ఈ బంతి వేగాన్ని గమనించండి. మీరు ఈ బంతిని పరీక్షించారు. అయితే ఇప్పుడు చెప్పండి, పైనుండి క్రిందకొస్తున్నప్పుడు బంతి యొక్క వేగం ఒకే విధంగా ఉందా?
లేదు సార్, అది మారుతూనే ఉంది.
కరెక్ట్. బంతి కిందకొస్తున్న కొద్దీ దాని వేగం పెరుగుతూ వచ్చింది. దీని నుండి మనకు అర్థమైంది ఏంటంటే, ఒక యూనిట్ కాలంలో ఒక వస్తువు యొక్క వేగంలో వచ్చే మార్పు రేటును త్వరణం అంటారు. స్లైడ్ అనగా జారుడు బల్ల యొక్క ఉదాహరణను తీసుకున్నాం. మనం జారుడు బల్లపై జారినప్పుడు మొదట్లో మన వేగం నెమ్మదిగా ఉంటుంది. కానీ మనం కిందకు పడే కొద్దీ వేగం పెరుగుతుంది మరియు చివరకు వేగం శూన్యమవుతుంది. ఈ వేగంలో వచ్చే మార్పు రేటును మనం త్వరణం అనగా యాక్సిలరేషన్ అంటాం. త్వరణం రేటును లెక్కించడానికి ఈ క్రింది సూత్రం ఉపయోగించబడుతుంది. త్వరణం is equal to వేగంలో వచ్చే మార్పు బై సమయం. ఒకవేళ ప్రారంభ వేగం యు, కాలం టి, తుది వేగం విగా మారితే అప్పుడు త్వరణం is equal to తుది వేగం మైనస్ ప్రారంభ వేగం బై కాలం అనగా A is equal to V minus U by T. త్వరణాన్ని లెక్కించడానికి మనం గతి వేగాన్ని తుది వేగం నుండి తీసివేయాలి. వచ్చిన వేగాన్ని సమయంతో భాగించాలి. పిల్లలు, ఏదైనా గతిశీల వస్తువు కాలానుగుణంగా దాని వేగాన్ని మారుస్తూ ఉంటే వస్తువు యొక్క ఆ గతిని త్వరణం అంటారు. ఏదైనా గతిశీల వస్తువులో రెండు రకాల త్వరణాలుంటాయి. అవి సమత్వరణం అనగా యూనిఫామ్ యాక్సిలరేషన్ మరియు అసమాన త్వరణం అనగా నాన్ యూనిఫామ్ యాక్సిలరేషన్. సమత్వరణం అనగా యూనిఫామ్ యాక్సిలరేషన్. సమాన కాల వ్యవధిలో వేగంలో సమాన మార్పు వచ్చినప్పుడు సమత్వరణం సంభవిస్తుంది. చెట్టు నుండి పడిన పండు లేదా అంతరిక్షంలో ఎగురుతున్న రాకెట్ లాగా. అసమాన త్వరణం అనగా నాన్ యూనిఫామ్ యాక్సిలరేషన్. సమాన కాల వ్యవధిలో వేగంలో అసమాన మార్పు ఉన్నప్పుడు అసమాన త్వరణం సంభవిస్తుంది. రద్దీ ప్రదేశాల్లో డ్రైవింగ్ చేయడం. ఇందులో కారు యొక్క వేగాన్ని వివిధ ప్రదేశాలలో పెంచడం లేదా తగ్గించడం అవసరమవుతుంది. దాని కారణంగా దాని త్వరణం మారుతుంది.
ధనాత్మక, రుణాత్మక మరియు శూన్య త్వరణం. ధనాత్మక త్వరణం అనగా పాజిటివ్ యాక్సలరేషన్, రుణాత్మక త్వరణం అనగా నెగిటివ్ యాక్సలరేషన్ మరియు శూన్య త్వరణం అనగా జీరో యాక్సలరేషన్ వంటి కొన్ని రకాల త్వరణాలున్నాయి. వస్తువు యొక్క వేగం పెరుగుతూ ఉంటే దానిని ధనాత్మక త్వరణం అని అంటారు. ఉదాహరణకు జారుడు బల్ల నుండి బంతిని వదిలినప్పుడు దాని వేగం పెరుగుతుంది. ఇక్కడ త్వరణం వేగం దిశానుగుణంగా ఉంటుంది. కాలక్రమేణా జారుడు బల్లపై దొర్లుతున్న బంతి వేగాన్ని పెంచుతుంది. దీనికి విరుద్ధంగా వస్తువు వేగం తగ్గినప్పుడు దానిని రుణాత్మక త్వరణం మైనస్ అంటారు. రుణాత్మక త్వరణం అంటే పైకి విసిరిన బంతి వేగం కాలక్రమేణా తగ్గుతుంది. ఈ రుణాత్మక త్వరణాన్ని మందగింపు లేదా క్షీణత అని కూడా అంటారు. ఇది వేగం యొక్క వ్యతిరేక దశలో జరుగుతుంది మరియు వేగం స్థిరంగా ఉన్నప్పుడు శూన్య త్వరణం ఉంటుంది.